New TV న్యూస్కి స్వాగతం. ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విద్యాలయం పరిధిలోని ఏఆర్ఏఆర్ఎస్లు, కేవీకేలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరినీ ఆప్కాస్లో చేర్చాలని సీఐటీయూ జిల్లా ప్రధాన కార్యదర్శి పి.తేజేశ్వరరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం పరిధిలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ లేబర్ సమస్యలను పరిష్కరించాలని కోరుతూ Acharya NG Ranga agriculture university contract workers union CITU ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్త సమ్మెలో భాగంగా రాగోలులోని వ్యవసాయ పరిశోధనా స్థానం పట్టణంలోని ఆచార్య ఎన్జీ రంగా పరిశోధనా స్థానం ఎదుట కార్మికులు సమ్మె శిబిరాలను సందర్శించిన సీఐటీయూ తరపున సంపూర్ణమైన మద్దతు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అందరినీ పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలి. మృతి చెందిన కార్మికులకు నష్టపరిహారం చెల్లించాలి. కార్మికులందరికీ పూర్తి స్థాయిలో పని దినాలు కల్పించాలి. కార్మికులందరికీ పూర్తి స్థాయిలో పని దినాలు కల్పించాలి.